నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఇష్యూ అధికారుల లోపమా, ప్రభుత్వాల లోపమా, లేక అధికారుల నిర్లక్ష్యమా, లేకపోతే భయము లేని లేక లెక్కలేనితనమా, అంటే మమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు అనేటటువంటి భరోసాను. మరి ప్రభుత్వాలు వీటిని చూసి చూడనట్టు పోతున్నాయా, లేకపోతే సామాన్యులే మనకెందుకు అనేటువంటి నిర్లక్ష్య ధోరణితో ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే, రాష్ట్రాల్లో కొంతమంది రెవెన్యూ అధికారులు చేతివాటం అద్భుతంగా ఉంది. 20 సంవత్సరాల 30 సంవత్సరాల అనుభవంలో ఉండి వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి పట్టాలను కూడా కొంతమంది డబ్బుకి దాసోహమై డబ్బు వ్యామోహంలో ఉండి వాస్తవంగా ఉన్నటువంటి రైతుల యొక్క భూములను వేరే వారి పేరు మీదకు మారుస్తున్నటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. ఇది ఇప్పటి నుంచి వచ్చినటువంటి సంప్రదాయంగా చాలా రోజుల నుంచి ఉంది. కొంతమంది కనుక్కుంటున్నారు, కొంతమంది కనుక్కోవడం లేదు. నెల్లూరు జిల్లాలో నిన్న జరిగినటువంటి ఒక సంఘటన, ఆమె భర్త వికలాంగుడు, వాళ్లకు ఉన్నటువంటి భూమిని 2 ఎకరాల 14 సెంట్లు ఎంతో ఆ భూమిని ఆ రెవెన్యూ అధికారులు వేరే వాళ్ళ పేరు మీదకి మార్చినటువంటి సందర్భం. ఆమె వర్షంలోనే MRO office ముందు
5 సంవత్సరాలు సర్వే నెంబర్ తప్పు ఉందని వచ్చినప్పుడు నాకు సర్వే చేసి నా ఇల్లు నాకు అప్పు చెప్పాలా? రేకుల ఇల్లు చూపించినప్పుడు మిద్దెళ్ళకి ఎలా ఇస్తారు? మిద్దెళ్ళకి ఎలా ఇస్తారు? ఎలా ఇస్తారు? రేకుల ఇల్లు నాది. రేకుల ఇల్లు 4 నెలల నుంచి పోరాడుతానే ఉన్నా. 4 నెలల నుంచి నాది రేకుల ఇల్లు, రేకుల ఇల్లు, రేకులు. ఆయన మండల సర్వేర్ ఇందాక ఫోన్ చేసి ఏం చెప్పాడు? నేను రేకులింటికే సర్వేర్ ఇచ్చిన, నువ్వు ఎంఆర్ఆవుని అడుగు అన్నాడు ఆయన. ఎంఆర్ఆవుని అడుగమ్మా, నేను ఇచ్చింది నీ రేకులింటికే ఇచ్చా, రేకులింటికే ఇచ్చా నేను. మిద్దింటికి ఎట్ట పోయింది? సర్వే రిపోర్టు మాకు ఎవరు ఇచ్చారు? ఎవరు ఇవ్వలే మాకు సర్వే రిపోర్టు. నా ఇల్లు రేకుల ఇల్లు అని చూపించా, రేకుల ఇల్లు చెయ్యాలా, రేకుల ఇల్లు సర్వే నెంబర్ నాకు అప్పు చెప్పాలా?